లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి యాభైవ వచనం వరకు మరి నేను కొన్ని మాటలు చదువుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వారు తెరిచి చూడండి. క్రొత్త నిబంధన గ్రంథంలో యాభై ఎనిమిదవ పేజీ, లూకా సువార్త సారీ అండి ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి యాభైవ వచనం వరకు. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయన అడిగను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచి పిలిచిన పరిసయ్యుడు అది చూసి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను తాను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగి ఉండును, అది ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొని. అందుకు యేసు, సీమోను నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా అతడు, బోధకుడా చెప్పుమని. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు యాభై దేనారములు ఇచ్చి ఉండిరి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయిన కనుక అతడు వారిద్దరిని క్షమించును. కాబట్టి వీరిలో ఎవడును అతిగా ఎక్కువగా ప్రేమించునో చెప్పుమని అడిగింది. అందుకు సీమోను, అతడెవరిని ఎక్కువగా క్షమించునో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా, ఆయన నీవు సరిగా యోచించుతువని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళేయలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా ఏమన్నా మీకు? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, స్తోత్రాలు నాయనా. మరి రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేయబోతుండగా నీ ఆత్మశక్తిని మాకు అనుగ్రహించి ఇదిగో నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. బిడ్డలు వింటూ ఉండగా వినగలిగేటువంటి మనస్సును ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా మీరు దయచేయండి. జ్ఞానాత్మ వివేకములు కలిగినటువంటి ఆత్మను మాకు అందించి ఇదిగో నేర్చుకునేటువంటి మాటలు మాకు బోధించమని ఇదిగో ప్రార్థన చేస్తూ ఈ చిన్ని ప్రార్థన నీ పాదము చెంత చేర్చుకోమని యేసునామము పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అయితే చాలా జాగ్రత్తగా గమనించండి. పరిసయ్యులలో ఒకడు యేసుక్రీస్తు ప్రభుల వారిని భోజనానికి పిలిచాడు. అర్థమవుతుందా మీకు? పరిసయ్యులలో ఒకడు యేసుక్రీస్తు ప్రభుల వారిని, అయ్యా ఈరోజు మా ఇంటిలో నీవు భోజనము చేయాలి అని పిలిచాడు యేసుక్రీస్తు ప్రభుల వారిని. ఆ పరిసయ్యుడి పేరు సీమోను. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అలాగే తన శిష్యులు ఆ ఇంటిలోకి భోజనము చేయటానికి వారు వెళ్ళారు. భోజనానికి వీరందరూ కూడా కూర్చున్నారు. అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తు ప్రభుల వారు అలాగే తన యొక్క శిష్యులు భోజనానికి కూర్చొని వారు భోజనము చేస్తూ ఉన్నారు. వెనకటి కాలంలో యూదుల యొక్క ఆధా ఆచారం ప్రకారంగా, సాంప్రదాయం ప్రకారంగా వెనకటి కాలంలో మనం ఎలాగ తినేటువంటి వాళ్ళం చెప్పండి? మనం మనం ఎలాగ తినేటువంటి వాళ్ళం భోజనం? ఎస్, హల్లెలూయా. ఎక్కడ కూర్చొని? కింద కూర్చొని. ఇప్పుడంటే డైనింగ్ టేబుల్ వచ్చినాయి, కుర్చీలు వచ్చినాయి, మంచాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. వెనకటి కాలంలో ఇవేవి లేనప్పుడు ఎక్కడ కూర్చున్నాం? నేల మీద కూర్చొని భోజనం చేసేటువంటి వారు. మీరు గమనించండి, ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. కుర్చీలో కూర్చునే దానికంటే, మంచం మీద కూర్చునే దానికంటే, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేదానికంటే కింద కూర్చొని తినటం చాలా మంచిది. మీరు ప్రతిరోజు కూడా అన్నమును కింద కూర్చొని తినండి. ఖచ్చితంగా దేవుడు మంచి ఆరోగ్యమును మీకు దయచేయునుగాక. ఆమేన్. దేవుడు ఖచ్చితంగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. కింద కూర్చొని భోజనం చేస్తే చాలా మంచిది. మంచిదంటే మంచి ఆరోగ్యం అనేటువంటిది ఉంటూ ఉంటుంది అనమాట. అయితే ఈ యూదుల యొక్క ఆచారం ప్రకారం, సాంప్రదాయం ప్రకారంగా భోజనాన్ని ఎలాగో చేసేటువంటి వాళ్ళంటే, ఇప్పుడు మనకంటే డైనింగ్ టేబుల్స్ ఇంత ఎత్తున ఉన్నాయి. ఎంత ఎత్తున? రెండు అడుగులు లేకపోతే రెండున్నర అడుగులు ఎత్తు డైనింగ్ టేబుల్స్ అన్నీ. కానీ యూదుల యొక్క డైనింగ్ టేబుల్స్ అన్నీ కూడా వెనకటి కాలంలో ఎంత ఎత్తు ఉండేటువంటివి అంటే ఒక అడుగు మాత్రమే. అర్థమవుతుందా మీకు? ఒక అడుగు మాత్రమే ఎత్తుగా ఉండేటువంటివి. దాని మీద వాళ్ళు ఎలాగో తినేటువంటి వాళ్ళంటే పడుకొని తినేటువంటి వాళ్ళు. అర్థమైందా? యూదులు వెనకటి కాలంలో భోజనాన్ని ఎలాగో చేసేటువంటి వారంటే పడుకొని వాళ్ళు భోజనం చేసే, పడుకొని అంటే పూర్తిగా పడుకొని కాదు. ఇప్పుడు మీరు ఎలా కూర్చున్నారో అట్లా అట్లా అలాగా కూర్చొని అలాగా మరి ఒక చెయ్యి కింద తలకడ పెట్టుకొని దిండు పెట్టుకొని అలాగే వాళ్ళు పడుకొని భోజనం చేసేటువంటి వాళ్ళు అనమాట. యేసుక్రీస్తు ప్రభువు వారు భోజనం చేస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక కాళ్ళు ఆయన అట్లా, ఇప్పుడు మీరు ఎలాగైతే కూర్చున్నారో అట్లా కాళ్ళు చాపుకొని ఒక చెయ్యి తలగడ కింద పెట్టుకొని భోజనం చేస్తూ ఉంటే సడన్గా ఆ ఇంటిలోనికి, పరిసయ్యుని ఇంటిలోనికి ఒక స్త్రీ వచ్చింది. అర్థమవుతుందా మీకు? అక్కడ ఆ స్త్రీ పేరు మనకి రాపించలేదు, కానీ ఆ స్త్రీ ఎవరు అంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని దేవుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఒక పరిసయ్యుని ఇంట యేసుక్రీస్తు ప్రభుల వారు భోజనం చేస్తూ ఉంటే, భోజనం చేసేటువంటి దగ్గరికి, యేసుక్రీస్తు ప్రభుల వారు భోజనం చేసేటువంటి దగ్గరికి ఎవరు వచ్చారంటే పాపాత్మురాలైనటువంటి స్త్రీ ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఆమె ఏం చేస్తుందంటే తన కన్నీళ్ళతోటి ప్రభుల వారి యొక్క పాదములను తడిపింది. నీళ్లతోటి సాధారణంగా తడుపుతారు పాదాలని కదా, కానీ ఆమె ఏం చేసిందంటే కన్నీళ్లతో పాదాలని తడిపింది, తన కుర్లతోటి తన యొక్క పాదాలని, హల్లెలూయా, అంటే తన జుట్టుతోటి పాదాలని తుడిచింది. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించాలి. ఎందుకు ఆమె అలాగ చేసింది అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పేటువంటి మాటలు కానీ, యేసుక్రీస్తు ప్రభుల వారు బోధించేటువంటి విధానం కానీ ఆమెలో ఒక మార్పు అనేటువంటి తీసుకుని వచ్చింది. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ వాక్యము చెప్పినా కూడా అనేక మంది మారు మనస్సు పొందేటువంటి వారు. అయితే ఈమె ఎక్కడో ప్రభుల వారి యొక్క వాక్యాన్ని విన్నది, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు కానీ, సూచక క్రియలు కానీ, అద్భుతాలు కానీ, స్వస్థతలు కానీ అన్నీ కూడా చూసి ఆమె మారిపోయి యేసు దగ్గరికి వచ్చి, ప్రభుల వారి దగ్గరికి వచ్చి కన్నీళ్ళతో పాదాలను తడిపిందంటే ఎంతగా ఏడ్చిందో ఒకసారి గమనించండి. ఏమండి, అర్థమవుతుందా? బహిరంగంగా అక్కడ చాలా మంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ఇంట్లో భోజనం చేస్తూ ఉంటే అటుపక్క శిష్యులు ఉన్నారు, ఇటుపక్క జనం ఉన్నారు, ఇటుపక్క ఇంటి వారు ఉన్నారు, అక్కడ బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది వారిని గమనిస్తూ ఉన్నారు. అక్కడ అంతమంది ఉన్నా కూడా అంతమందిలో దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గరకు వచ్చి బహుగా ఏడ్చుచు ఆయన పాదముల యొద్ద పడి కన్నీరు కారుస్తూ ఆమె తన యొక్క జుట్టుతో ఆ పాదములు ఆ పాదములు ప్రభుల వారి యొక్క పాదములు తుడుస్తూ ఉందంటే ఎంతగా ఆమె ఎంతగా ఆమె దుఃఖపడుతుందో, ఏడుస్తుందో ఒక్కసారి మనం గమనించాలి. హల్లెలూయా. సహజంగా సహజంగా ఆడవాళ్ళకి ఏడిస్తే ఆడోళ్ళు ఏడిస్తే బకెట్లు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాస్టర్ గారట ప్రార్థన చేయడానికి వెళ్ళాడట. అయితే ప్రార్థన చేయడానికి వెళ్తే అక్కడ ఒకళ్ళ ఇంట్లో ప్రార్థన చేశాడట. ప్రార్థన చేస్తూ ఉంటుంటే మరి ఒక ఆమె వచ్చి పాస్టర్ గారితో చెప్పి చెప్పేసిన తర్వాత మొత్తం చెప్పిన తర్వాత ఇక సహజంగా చెప్పేటప్పుడు ఏడుస్తారు కొంతమంది కదా, ఏడు ఏడ్చుకుంటే కొంతమంది చెప్తారు, కానీ ఆ మొత్తం చెప్పిన తర్వాత ఏడుపు మొదలుపెట్టిందట. పన్నెండు అయిందట అక్కడ. హల్లెలూయా. పన్నెండు అయితే ఈ పాస్టర్ గారికి ఏమో మరి పన్నెండు అవుతుంది, దూరం పోవాలి, ఆమె ఏమో ఏడుపు ఆపట్లేదు, ఏడుస్తూనే ఉందట ఏడుస్తూనే ఉందట. పాస్టర్ గారికి నిద్రలేదు ఆ రాత్రి. అట్లా జరుగుతూ ఉంటాయి. సో అలాగా మరి ఆమె దుఃఖముతో యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉన్నది, పాపము ఒప్పుకుంటూ ఏడుస్తూ ఉన్నది. ఎందుకు? లోకములో ఇదిగో నీవు ఒక్కడివే పరిశుద్ధుడివి, ఇప్పటిదాకా అనేక మంది నన్ను అవమానించారు, నిందించారు, మరి నన్ను అనేకమైనటువంటి రకాలుగా నన్ను ఏదైతే చేశారు, కానీ ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చి పాపాలు ఒప్పుకుంటున్నానని ఆమె ఏం చేసిందంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా చెప్పలేక, అందరి ముందు డైరెక్ట్గా చెప్పలేక ఆమె ఏడ్చుకుంటూ ప్రభుల వారి దగ్గరకు వచ్చి తన కన్నీళ్ళతోటి ఏం చేస్తుందట, పాదములు. హల్లెలూయా.
హల్లెలూయా.
అత్తరు తీసుకొచ్చినట్టుంది, కానీ అత్తరు పోసేదానికంటే ముందే ఏం చేసిందట, ఆమె కన్నీళ్ళని పాదాలపై పోసి ఆమె ప్రభుల వారితో మరి ఆ ప్రభుల వారి యొక్క పాదాలని జుట్టుతో తుడుస్తూ ఉన్నది. ఆమె భయపడలేదు పాపాన్ని ఒప్పుకోవడానికి. భయపడిందా? భయపడలేదు. కొంతమంది అంటారు పాప ఉంచుకొని ఏమంటారంటే నేను పరిశుద్ధుని అంటారు. ఎవడు పరిశుద్ధుడేడా? ఎవడు లేడు. ఉన్నా? వెంకటేశ్వర గారు ఉన్నారు ఎవరైనా? ఎవరు లేరు. చాలామంది నేను పరిశుద్ధుని అని చెప్తారు, కానీ నమ్మొద్దు. బైబిల్ చెప్తుంది నీతిమంతుడు ఎవడు నీతిమంతుడు ఎవడూ లేడు, అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రోమపత్రికలో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆమె బహిరంగంగా దేవుడి దగ్గరకు వచ్చి అందరూ ఉన్నా కూడా భయపడకుండా దేవుడి దగ్గరకు వచ్చి పాపాలు ఒప్పుకుంటూ ఉంది. వాళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు, ఈమె పాపి కదా, ఈమె పాపాత్మురాలైనటువంటి స్త్రీ కదా, ఎందుకు ప్రభుల వారి దగ్గరకు వచ్చి ఇదిగో పరిశుద్ధుడైనటువంటి వాడిని ముట్టుకుంటూ ఉంది అని అందరూ కూడా ఆమెకెళ్ళి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు.
అర్థమవుతుందా? ఇప్పుడు ఒకడు దొంగతనం చేసాడు అనుకోండి, వాడు ఎప్పుడు దొంగతనం చేస్తున్నాడు అనుకోండి, వాడు మన దగ్గరకు వచ్చి నిల్చుంటే పది మందిలో కూర్చుంటే ఏమని మాట్లాడతారు? వీడు దొంగ, వీడు ఈడికొచ్చాడేంటి, వీడు ఏం చేయడానికి ఈడికొచ్చాడు అని చాలామంది నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆమె పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. అయినా కూడా అందరూ రకరకాలుగా ఆమె గురించి మాట్లాడుతూ ఉన్నా కూడా అది ఏది కూడా లెక్క చేయకుండా ప్రభువారి దగ్గరకు వచ్చి ఆమె చేయవలసినటువంటి పనిని ఆమె చేస్తూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఆయన ఉండబట్టలేక, ఆ ఇంటి ఓనర్ ఉండబట్టలేక, ఆ పరిచయుడు ఉండబట్టలేక అంటూ ఉన్నాడు, ప్రభువా ఈమె పాపాత్మురాలు అని అంటూ ఉంటే ప్రభు అంటున్నాడు, ఏమయ్యా నేను నీ ఇంట్లోకి వచ్చాను, నీవు నాకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావా? నువ్వు ఇయ్యలేదు. తుడుచుకోవటానికి మరి టవల్ ఇచ్చావా? తుండు ఇచ్చావా? నువ్వు ఇయ్యలేదు. కానీ ఈమె మాత్రం ఏం చేసిందంటే తన అత్తరుతోటి నా పాదములను కడుగుతూ ఉన్నది, తన తల వెంట్రుకలతోటి నా పాదాలను తుడుస్తూ ఉన్నది. ఆమె ఎంత ఎక్కువగా ప్రేమించిందో, నన్ను ఎంత ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నదో దీనిని బట్టే కదా అర్థమైపోతుంది నన్ను ఎంతగా ఆమె ఆరాధన చేస్తూ ఉన్నదో. నిజంగా ఆమె చాలా చక్కగా ఆరాధన చేసిందని ప్రభుల వారి యొక్క దగ్గర కూర్చొని ఆ పాదముల చెంత కూర్చొని ఎంత బాగా ఆరాధన చేస్తూ ఉందంటే దేవుణ్ణి నిజంగా ఆమె యొక్క పాపాలన్నీ కూడా ఒప్పుకొని దేవుడి ముందు కుమ్మరిస్తూ తన హృదయ వేదన, హృదయంలో ఉన్నటువంటి బాధ అంతా దేవుని ముందు కుమ్మరిస్తూ చక్కగా దేవుణ్ణి అక్కడ ఆరాధన చేస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప ఆరాధన కదండి అది. ఆమె దేవుడి దగ్గరికి అత్తరు తీసుకుని వచ్చి మొత్తం కూడా పాదాలని కడిగి దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నదంటే మామూలు స్త్రీ కాదండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం చేయగలుగుతామండి? చేయలేము. యేసుక్రీస్తు ప్రభుల వారిని బహిరంగంగా మనం పాపం ఒప్పుకొని బహిరంగంగా ఇదిగో ప్రభువా నన్ను క్షమించు అని మనం ఒప్పుకోలేస్తామా? సంఘంలో వంద మంది ఉన్నారనుకోండి, వంద మంది ఉన్నారనుకోండి, సాక్ష్యం చెప్పేటప్పుడు ఏమని చెప్తారు చెప్పండి? ఏమని చెప్తారు సాక్ష్యం? అందరి ముందు బహిరంగంగా ఒక దైవజనుడి ముందు మందిరంలో అందరూ ఉన్నప్పుడు సంఘం ముందు ఇదిగో నేను పాపం చేశాను అని చెప్తారా? ఎవరు ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు. కానీ దేవుడి ముందు ఏం చేయాలంటే మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుని ముందు ఒప్పుకుంటామో అప్పుడు మనము ఆ క్షణం నుంచే దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఒప్పుకొని ఆ దేవుని పాదాల చెంత ఉండి దేవుడు అక్కడ ఒప్పుకొని అక్కడ మరి దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నది కనుకే దేవుడు అన్నాడు, ఏమన్నాడంటే ఈ క్షణం నుంచి నువ్వు నీ పాపములు క్షమించబడ్డాయి. దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు ఎంత ఎక్కువగా ప్రేమించావో, అంతగా నీ పాదాలు, నీ యొక్క పాపాలు తుడిచివేయబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ దేవుడు ఒక ఉపమానాన్ని అక్కడ చెప్పాడు. ఏమని చెప్తాడంటే, అక్కడ ఉన్నటువంటి ఇంటి యజమానుడికి చెప్తూ ఉన్నాడు, ఏమయ్యా నేను నీకు ఒక మాట చెప్తాను, నువ్వు ఆమెను ఇలాగ అన్నావు కదా, ఒక మాట నీకు చెప్తాను. ఒకడు ఒక ఇద్దరికి అప్పు ఇచ్చాడు. ఒక వంద రూపాయలు ఒకడికి ఇచ్చాడు, రెండు వందలు ఒకడికి ఇచ్చాడు. మరి ఇచ్చేస్తాం, మరలా కొన్ని రోజులు అయిన తర్వాత తిరిగి ఇచ్చే స్తోమత ఎవడి దగ్గర లేదు. ఆయన వాళ్ళిద్దరినీ కూడా క్షమించేశాడు. అప్పిచ్చినటువంటి ఆయన అప్పు తీసుకున్నటువంటి వాళ్ళని, వంద రూపాయలు ఇచ్చినటువంటి ఒకరిని, అలాగే రెండు వందలు ఇచ్చినటువంటి ఒకరిని, ఇద్దరిని కూడా క్షమించేశాడు ఏమి అనకుండా. ఇప్పుడు ఎవరిని ఎక్కువగా క్షమించాడు అని ఆ ఇంటి యజమానుడైనటువంటి ఆ పరిచయాన్ని అడిగితే ఆయన అన్నాడు, ఎంత ఎక్కువగా అప్పు తీసుకున్నాడో అతన్నే ఎక్కువగా క్షమించాడు అని జవాబిచ్చాడు. హల్లెలూయా. ఆమె ఎక్కువగా పాపాలు చేసింది. పాపాలు చేసినా కూడా దేవుడి దగ్గరికి వచ్చి బ్రతిమలాడుకొని కన్నీళ్లు కారుస్తూ ఒప్పుకుంటూ ఆమె దుఃఖపడుతూ ప్రభుల పాదాల చెంత మరి ఒప్పుకుంటూ ఉంటే ఆయన ఏం చేశాడంటే క్షమించేశాడు. హల్లెలూయా. ఏం చేశాడట ఆయన? క్షమించేశాడు. మనం ఎలా ఉండాలట? ఎలా ఉండాలంటే ప్రభు క్షమించేటట్లుగా మనం ఉండాలి, అంతేనా? ప్రభు క్షమించేటట్లుగా ఉండకుండా ప్రభువుని మనం కోపించేటట్లుగా ఉంటే మన జీవితం ఎప్పుడు కూడా బాగుపడదు. మనం ప్రతిరోజు కూడా ప్రార్థన చేసేటప్పుడు ఏమని చేయాలి? ఏమని చేయాలి చెప్పండి? మొట్టమొదట నీ నోట్లో నుంచి వచ్చేటువంటి మాట, మొట్టమొదటి మాట ఏంటి? ఏంటి? నేను పాపిని ప్రభువా, నేను పాపిని, ఘోర పాపిని, నీవు ఎంచుకోవడానికి కూడా నేను పాత్రుని కాను, కానీ నువ్వు నన్ను ఎంచుకున్నావు. నీ మందిరంలో అడుగు పెట్టడానికి కూడా నేను సరిపోను, అయినా కూడా నన్ను నువ్వు ఎంచుకున్నావు అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ విధమైన ప్రార్థన ఎవడైతే చేస్తాడో వాడిని దేవుడు ఎక్కడికో తీసుకెళ్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మనం ఎప్పుడైనా సరే ఒప్పుకోలు ప్రార్థన మనం చేయాలి. అర్థమవుతుందా మీకు? ఎంతమంది ఉన్నా అవసరం లేదు. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, నెవర్. మన అలాంటి ఆలోచనలు మన మైండ్లోకి, మన హృదయంలోకి రాకూడదు. ఎవడు ఏదనుకున్నా సరే నా మాట, నా నోట్లో నుంచి వచ్చేటువంటి మాట అది దేవునికి ఇష్టంగా ఉండాలి అని మనం ప్రార్థన చేయాలి ఎప్పుడైనా సరే. మనం ఎప్పుడైనా దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు కానీ, ప్రార్థన చేసేటప్పుడు కానీ మన జీవితంలో ఉన్నటువంటి తప్పులన్నింటినీ కూడా ఒప్పుకొని మనం ముందుకు నడవాలి. హల్లెలూయా. ప్రపంచంలో ఎవరు గొప్పవాడు చెప్పండి? ఎవడు గొప్పవాడు చెప్పండి? వెంకటేశ్వర గారు ఎవరు గొప్పవాడు? కొంప తీసి నేనంటవా ఏంటి?
ఏమన్నా
హల్లెలూయా.
యేసు ప్రభు.
ప్రపంచంలో ఎవడు గొప్పవాడంటే పాపము చేసి తప్పులు చేసి సరిదిద్దుకున్నవాడు వాడే గొప్పవాడు ఈ ప్రపంచంలో. అసలు ఏ పాపము చేయకుండా ఉన్నటువంటి వాడు ఈ భూమి మీద లేడు. కానీ పాపము చేసి తప్పులు చేసి సమస్యల్లో చిక్కుకొని అయినా కూడా మరల వాటిని సరిదిద్దుకొని మార్చుకొని నిలబడినటువంటి వాడు వాడు గొప్పవాడు. దేవుడు వాడిని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కనుక మనం ఏం చేయాలంటే ఎవరిని నిందించొద్దు. మనం ఎవరిని ఏలెత్తి ఒరే నువ్వు పాపి, నువ్వు నాకంటే ఎక్కువ పాపాలు చేస్తున్నావు అని మనం ఎవరిని అనేటువంటి అధికారము ఉందా? ఉందా? అసలు ఎవరికి లేదు. మనం ఎవరిని అనొద్దు. మన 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 యొక్క జీవితం ఈరోజు ఎలా ఉంది, మనం ఎలాగ బ్రతికాం, ఎదుటివారి పట్ల, మన కుటుంబం పట్ల, సమాజం పట్ల ఈరోజు మనం ఎలాగ బ్రతికాం అన్నదే ప్రాముఖ్యమైనటువంటిది. ఎదుటివారి గురించి మనకి మనకు అవసరం లేదు. హల్లెలూయా. ఎదుటివాడు ఏం చేస్తున్నాడా, లేకపోతే వాడు పాపం చేస్తున్నాడా, వాడు ఘోర పాప అనేటువంటిది మనకు అక్కర్లేదు. మన కుటుంబము మనము ఎలా ఉన్నామన్నటువంటిదే చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆ పరిసయ్యుడు అలాగనంటే దేవుడు మరలా ఆ పరిసయ్యుడికి అంటూ ఉన్నాడు, వాళ్ళిద్దరినీ క్షమించేశాడు కదా, మరి ఈమెను కూడా క్షమించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనము ఎవరిని కూడా తప్పు పట్టొద్దు, ఎవరిని కూడా ఎవరిని కూడా మనం ఏ మాట కూడా మనం అనవద్దు. మనం ఎందుకంటే మనం పుట్టుకతో పాపులమే. ప్రతి ఒక్కరు కూడా పుట్టుకతోనే పాపులము, ఘోర పాపులు. నేనైతే ఘోర పాపిని. నేనైతే సినిమాలు బాగా చూసేటువంటి వాడిని ఒకప్పుడు, బండ్ల మీద బాగా తిరిగేటువంటి వాడిని. ఎంతగా అంటే అసలు చాలా మరి ఎన్నో చేశాను, ఎంతగానో తిరిగాను నేను. ఆయన కూడా దేవుడు నా దగ్గరకు వచ్చి నన్ను దర్శించినప్పుడు ఇక నా జీవితం అనేటువంటిది మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను సినిమా ఒక కొత్త సినిమా అవుతుందంటే ముందు నేనే ఉండేటువంటి వాడిని, అంత పిచ్చి. రెండు వేల పదమూడుకి ముందు ఏ సినిమా గురించి అడిగినా నేను చెప్తాను, అంటే అంత బాగా చేశానన్నమాట. కానీ దేవుడు దర్శించిన తర్వాత నా జీవితం పూర్తిగా మారిపోయింది. మనం ఎప్పుడైనా సరే మనం నడుస్తూ ఉన్నటువంటి బాటలో కొన్ని వస్తూ ఉంటాయి, కానీ మనం వాటిని తొక్కేసుకుంటా వెనక్కి తిరిగి చూడకుండా మనము ముందుకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మారాలి అని మనం పిక్షెత్తి కాకూడదు.
డైరెక్ట్గా వెళ్ళిపోవటమే. ఎవడో ఏదో అంటున్నాడని మనం పట్టించుకోకూడదు. అర్థమైందా? ఆమె ఏం ఆమె ఏం చేసిందంటే, నేను మారాలి, ఈరోజు ప్రభు దగ్గరికి వెళ్ళి నా పాపాలు ఒప్పుకోవాలి. ఆమె అదొక్కటే ఆమెకు కనపడుతుంది ముందు. ఈ జనం ఉన్నారు, వీళ్ళు ఆ ఇల్లు ఈ ఇల్లు, అక్కడ వాళ్ళు ఉన్నారు, వీళ్ళున్నారు, ఏమనుకుంటారో ఏంటో అని ఆమె ఏమి ఆలోచించలేదు. ఆమె మైండ్లో ఒకటే ఉంది, నేను ప్రభుల వారి పాదముల దగ్గరికి వెళ్ళి పాదముల దగ్గర నేను పడి నేను పాపాలు ఒప్పుకోవాలి అని ఆమె మైండ్లో ఫిక్స్ అయిపోయి ఆమె వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళిపోయిందట? ప్రభుల వారి దగ్గరికి వెళ్ళిపోయి ఆయన పాదాల మీద పడిపోయింది సరాసరి. మనం కూడా ఏం చేయాలట? ఆయన పాదాలు పట్టుకోవడానికి ప్రతిరోజు కూడా ఆయన పాదాలు మనం పట్టుకోవాలి. అర్థమవుతుందా? పాదాలు పట్టుకోవాలంటే నిజంగా పాదాలు పట్టుకోవాలా? అది కాదు. మనం ప్రార్థనలో ప్రార్థనలో మనం ఏం చేయాలంటే ప్రభుల వారి దగ్గరికి మనం మోకరించి ప్రభుల వారి దగ్గర ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. కనుక మరి మనం అందరం కూడా ఎలా ఉండాలట? ఆ స్త్రీ వలె పాపాలు ఒప్పుకునేటువంటి వారంగా మనం ఉండాలి. ఆ స్త్రీ ఎలాగైతే పాపాలు ఒప్పుకుందో మనం కూడా పాపాలు ఒప్పుకోవాలి. ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మనం చక్కగా ముందుకు వెళ్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ప్రార్థనలో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థనలో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే దేవుడికి బాగా మొరపెట్టుకోవాలి. మీరు ఏం చేయాలట?
మొరపెట్టుకో.
దేవుడికి బాగా మొరపెట్టుకోవాలి. అయ్యా, ఫలానా టైంలో ఫలానా సమయంలో నేను ఇది చేశాను, నన్ను క్షమించు. మరి ఈరోజు ఇలా ఇలాగ చేశాను, నన్ను క్షమించు. ఈరోజు ఇక్కడ అబద్ధం ఆడాను, నన్ను క్షమించు అని మనం ఒప్పుకొని ముందుకు నడిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించి నడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విధంగా మీరు చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కనుక ప్రతిరోజు మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రభుల వారి యొక్క పాదాలని మనం పట్టుకోవాలి. పట్టుకోవాలా? ప్రభుల వారి యొక్క పాదాలని మనం పట్టుకోవాలి. మోకరించి ప్రార్థన చేయాలి. మనకి ఎంత బాగోలేకపోయినా, ఎంత అనారోగ్యమైనా సరే ఎక్కడ ప్రార్థన చేయాలి? మనం కింద కూర్చొని ప్రార్థన చేయాలి.
ప్రార్థన మోకరిస్తా.
వెంకటేశ్వర గారు చక్కగా కింద కూర్చొని ప్రార్థన చేస్తాడు, భలేగా చేస్తాడు ఆయన. అటువంటి సమర్పణ మనకు ఉండాలి. మోకరించి నిండు మోకాళ్ళ మీద మోకరించి మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మన ప్రార్థన మెచ్చుకొని ఆయన దర్శనం మనకిచ్చేటట్లుగా మనం ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. ఆ విధంగా మనం ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనల్ని దినదినము కూడా ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు.
అర్థమవుతుందా? ఆ విధంగా మనం లేకుండా మన ఇష్టానుసారంగా నాకు ప్రార్థన వచ్చలే, నేను మంచం మీద కూర్చొని ప్రార్థన చేస్తా, లేకపోతే కుర్చీ మీద కూర్చొని ప్రార్థన చేస్తా, లేకపోతే మరి నేను ఇట్లనే ప్రార్థన చేస్తా అని మనం ఎప్పుడు కూడా అలాంటి మొండి పట్టు మనకి ఉండకూడదు. మనం ఎక్కడైనా ప్రార్థన చేసేటట్లుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆ విధంగా మీరు నేర్చుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు ప్రభు మరి మన యొక్క వినికిడిలో ఫలింపజేయునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.